ఆర్మూర్ పట్టణంలోని జిజి ఫౌండేషన్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకుని ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఫౌండేషన్ సభ్యులు ఫ్రెండ్షిప్ బంధం కట్టుకుని మిఠాయిలు తినిపిస్తూ ఒకరికొకరు ఆత్మీయ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా జిజి ఫౌండేషన్ చైర్మన్ లయన్ నివేదన్ గుజరాతీ ఎంజేఎఫ్ మాట్లాడుతూ ఇట్టి కార్యక్రమం ఒకటి తొమ్మిది మూడు ఐదులో యునైటెడ్ స్టేట్స్ కాంగ్రెస్ ఆగస్టు మొదటి ఆదివారాన్ని జాతీయ స్నేహితుల రోజుగా ప్రకటించింది. అప్పటి నుండి జాతీయ స్నేహితుల దినోత్సవం వార్షికోత్సవ వేడుకగా మారిందని కొనియాడారు. అదేవిధంగా స్నేహమనేది చాలా గొప్ప బంధమని, ఆటి స్నేహం ద్వారా సమాజంలో అనేక సేవా కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంటుందని, స్నేహములో కులము, మతము, జాతి, పేద, ధనిక ఎలాంటి తారతమ్యం లేకుండా నిస్వార్థంగా ఉండేది ఫ్రెండ్షిప్ మాత్రమే. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు నేను నీ వెంట ఉన్నాను అని అభయం నిచ్చేది ఫ్రెండ్షిప్ అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వెండి బంగారు వర్తక సంఘ మాజీ అధ్యక్షులు Mancherial Kishan, Rotary Club of Armoor Adarsh మాజీ అధ్యక్షులు డీజే దయానంద్, ఫౌండేషన్ కార్యదర్శి బేల్దారి శ్రీనివాస్, ప్రతినిధులు డీజే కాశీనాథ్, దొండి ద్వారకనాథ్, చపూర్ గణేష్, బోచ్కర్ వేణు, జీవి హరి, డిజే సునీల్, సంతని విజయ్, నితీష్, విశాల్, రాగి నర్సయ్య, కర్తన్ నవీన్ తదితరులు పాల్గొన్నారు.
Thank you. Video video come photo.
Video video.
ప్రపంచవ్యాప్తంగా కూడాను స్నేహితుల దినోత్సవాన్ని పురస్కరించుకుని యావత్తు ప్రపంచవ్యాప్తంగా అందరు మిత్రులు కూడా ఎంతో ఘనంగా ఉత్సాహంగా ఆత్మీయ మిత్రులటువంటి దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఇది పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై మూడో సంవత్సరంలో అప్పటువంటి గవర్నమెంట్ దాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. నాటి నుండి నేటి వరకు కూడా ప్రతి యావత్తు ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో, అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో కూడా మిత్రులందరూ కలిసి ఎంతో ఉత్సాహంగా ఘనంగా ఈ యొక్క ఆత్మీయ మిత్రులకు ఫ్రెండ్షిప్ బంధన్ కట్టి ఫ్రెండ్షిప్ తినిపించి ఫ్రెండ్షిప్ బంధంతో పాటు వారికి స్వీట్ మిఠాయిలు తినిపించి ఆలింగనం చేస్తూ వారికి ఒకరినొకరు స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నారు. మరి ఈ యొక్క స్నేహం అనేది చాలా గొప్ప బంధం. ఎందుకంటే ప్రపంచంలో తల్లిదండ్రులు, గురువుల తర్వాత కూడా ఒక బంధం ఉంది అంటే కేవలం అది ఫ్రెండ్షిప్. ఇటువంటి ఫ్రెండ్షిప్లో కులము, మతము, జాతి, ధనిక, పేద అలాంటి ఎలాంటి తారతమ్యాలు చూడకుండా నిస్వార్థంగా జరుపుకునేటువంటిది ఒకటి గొప్ప ఫ్రెండ్షిప్ మాత్రమే అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఫ్రెండ్షిప్ వల్ల కూడా ప్రతిదీ కూడా సమాజంలో ఎటువంటి సమస్యలు వచ్చినా వాటి వల్ల ఈ యొక్క ఫ్రెండ్షిప్ ద్వారా నివృత్తి చేసుకోవచ్చు అని చెప్పేసి కూడా ఈ ఫ్రెండ్షిప్ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాము. ప్రపంచంలో ఎన్ని కోట్లు సంపాదిస్తున్నారో డబ్బు తెలియదు, కానీ ఎంతమంది ఆత్మీయుల్ని, ఎంతమంది ఫ్రెండ్షిప్ని సంపాదించుకుంటారో వాళ్ళే గొప్ప వాళ్ళని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఫ్రెండ్షిప్ చేయండి. ఆ ఫ్రెండ్షిప్లో కూడా ప్రతి ఒక్కరిని ఆదుకున్నటువంటి పరిస్థితిని కూడా ఏర్పాటు చేసుకుని ఎవరైనా క్లిష్ట పరిస్థితిలో ఉంటారు, అటువంటి పరిస్థితిలో కూడా నేను ఉన్నాను అని చెప్పేసి ఒక అభయం ఇచ్చేది కేవలం ఫ్రెండ్షిప్ మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుని, ఈరోజు ఇట్టి ఘనంగా కార్యక్రమాన్ని జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో, లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో, రోటరీ ఆధ్వర్యంలో, గోల్డ్ అసోసియేషన్ మరియు మిగతా ఆర్గనైజేషన్ ఇస్కాన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించుకొని ఆర్మూర్ పట్టణ ప్రజలందరూ కూడా హృదయపూర్వకమైనటువంటి ఆత్మీయ స్నేహితుల దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ధన్యవాదాలు.
Happy Friendship Day once again. రోజు జీజీ ఫౌండేషన్ నివేదన్ గారి ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో స్నేహితుల దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం జరిగింది. ఇది చాలా సంతోషదాయకమైన శుభదినంగా భావిస్తూ, ఏ కష్టాల్లోనైనా సుఖాల్లోనైనా జాతి మత వివక్షత ఏది లేకుండా ముందుగా వచ్చేది మిత్రుడు, స్నేహితుడు. అలాంటి స్నేహితుల కలయిక దినోత్సవ సందర్భంగా ఈరోజు జీజీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నివేదన్, అలాగే రోటరీ ఆధ్వర్యంలో దయానందు, లయన్స్, ఇతర బంగారు వర్తక సంఘం ఇతర ప్రతినిధులందరితో కలిసి ఈరోజు ఫ్రెండ్షిప్ డే జరుపుకున్నాము. ఈ సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన జీజీ ఫౌండేషన్ లయన్ నివేదన్కు కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం.